సంగీతం సరిహద్దుల్ని చెరిపేస్తుంది, అంతరాల మధ్య వారధి నిర్మిస్తుంది, మాటల్లో చెప్పలేని భావాలను వ్యక్తం చేస్తుంది, హృదయాలను ఏకం చేస్తుంది. వసుదైవ కుటుంబకం లక్ష్యంగా ప్రేమను, ఐక్యతను, శాంతిని ఈ ప్రపంచానికి చాటేందుకు శ్రీ సత్యసాయి లోకసేవా గురుకులం పూర్తిగా అమ్మాయిలే నిర్వహించే సాయి సింఫనీ ఆర్కెస్ట్రాను ప్రారంభించి విప్లవాత్మకమైన తొలి అడుగు వేసింది. వారిపై వారికున్న అపార నమ్మకం, భగవంతునిపై విశ్వాసం, శ్రమ, పట్టుదల, అన్నింటికీ మించి ఐకమత్యం వారిని ముందుకు నడిపించి ఈ ప్రపంచం ముందు గర్వంగా తలెత్తుకునేలా చేశాయి. ఈ ఆర్కెస్ట్రాలో ప్రతి విద్యార్థిని కష్టం వెనుక హృదయాలకు హత్తుకునే కథలున్నాయి. వాళ్ళందుకున్న అపురూప అవకాశం వెనుక అంతులేని శ్రమ ఉంది.
My name is Kavita. I come from a small village where my father is a farmer and my mother is a homemaker. Growing up in a small village, I never knew that these musical instruments existed. I got an opportunity to study at this institution where I learnt about those instruments and even got a chance to play them. This unexpected blessing makes me motivated every day to put in my best efforts and strive for excellence.
విశ్వవిఖ్యాత సంగీత ప్రపంచాన్ని ఈ యువతులకు పరిచయం చేసి ఆ మాధుర్యాన్ని వారు ఆస్వాదించాలన్న ఆశయం నుంచే వీరి సంగీత ప్రయాణానికి తొలి అడుగులు పడ్డాయి. కేవలం ఆర్కెస్ట్రా మాత్రమే కాదు, క్రమశిక్షణతో కూడిన అత్యుత్తమ సింఫనీని సృష్టించాలన్నది దీని వెనకున్న ఆలోచన. 2023 డిసెంబర్ 10న ఈ మహోన్నత ఆలోచనకు తొలి అడుగు పడింది. సత్యసాయి లోకసేవా గురుకులం వ్యవస్థాపకులు సద్గురు శ్రీ మధుసూదన్ సాయి నలకదిరినహళ్లి క్యాంపస్ సందర్శన సందర్భంలో Sai symphony orchestra for girls గురించి ప్రకటించారు. ఆ తర్వాత ఎంపిక చేసిన విద్యార్థినులకు స్ట్రింగ్స్ అండ్ బ్రాస్ విభాగాలలో శిక్షణ ప్రారంభించారు. విద్యార్థినులు విశేషమైన కృషి చేసి ప్రదర్శనకు సిద్ధమయ్యారు. అయితే వారి ఈ ప్రయాణం అనుకున్నంత సులువుగా సాగలేదు. వీళ్లలో చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు. కనీసం వాళ్ళు నేర్చుకున్న సంగీత పరికరాన్ని జీవితంలో ఒక్కసారి కూడా చూడని వాళ్ళు కూడా ఉన్నారు. పాశ్చాత్య సంగీతాన్ని అన్ని సాంకేతిక హంగులతో, స్వరకల్పనలతో నేర్చుకోవటం నిజంగా వాళ్లకు కలలో కూడా సాధ్యం కాని విషయం. కానీ ఉదయించే సూర్యుడు ఎంతటి చీకటినైనా తన కిరణాలతో వెలుగులు నింపుతాడన్నట్లు ఓ మంచి గురువు వారి పాశ్చాత్య సంగీత ప్రయాణాన్ని నల్లేరుపై నడకలా మార్చేశారు. ఆయనే డాక్టర్ డిమిట్రిస్ లాంబ్రియానోస్. ప్రపంచ ప్రఖ్యాత వేదికలపై తన అత్యుత్తమ సంగీతంతో లక్షలాది ప్రేక్షకుల్ని తన్మయత్వంలో ముంచేసిన ఘనత డిమిట్రిస్ది. 30కి పైగా సంగీత పరికరాలను వాయించడంలో ఆయన నిష్ణాతులు. ఆయన అంతర్జాతీయ ఖ్యాతిని పక్కన పెడితే తన గురువు కోసం ఆయన ఆజ్ఞ మేరకు ఈ విద్యార్థులకు తాను కేవలం గురువు కావటం మాత్రమే కాదు, వాళ్లలో ఎనలేని ఆత్మవిశ్వాసాన్ని, క్రమశిక్షణను నింపిన ఘనుడయ్యారు. అలా తమలో ఇంతటి అద్భుతమైన నైపుణ్యం దాగి ఉందన్న సంగతి తెలియని వీళ్లంతా ఒక్కచోట చేరి తమ తొలి ప్రదర్శనతో వేలాది మంది ప్రేక్షకుల్ని తన్మయత్వంలో ముంచేశారు.